హాయ్ అండి, welcome to my channel. మీలో ఎంతమందికి గులాబీ పువ్వులు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అండి. ఈ గులాబీ పువ్వులు పెంచుకోవడం కూడా చాలా సులభం. నేను రెండు రకాల కాశ్మీరీ గులాబీలు తీసుకున్నాను. ఒకటి ఎరుపు రంగు, ఇంకొకటి తెలుపు రంగు వస్తుంది. వీటి కాపు ఎక్కువగా ఉంటుంది, అంటే రోజుకి ఎక్కువ పువ్వులు పూస్తాయి కాశ్మీరీ గులాబీలు. అందుకే నేను తీసుకున్నాను, అంటే పూజకు కూడా మనం ఉపయోగించుకోవచ్చు కదా. ఈ తెలుపు రంగు గులాబీల మధ్యలో లైట్గా పింక్ కలర్ వచ్చింది, చాలా బాగున్నాయి ఇవైతే. వీటికి మంచి ఎరువులు, వారానికి ఒక గుడ్డు వేసుకుంటే పువ్వులు అనేవి ఎక్కువ పూస్తాయి, చెట్టు కూడా బలంగా ఉంటుంది. నేనైతే 20 రోజులకు ఒకసారి కోకోపిట్, వెర్మీ కంపోస్ట్, వేపపిండి, రోజ్ మిక్స్ ఇవన్నీ వేసుకుంటానండి. నేను ఈ మధ్యనే ఈ చిట్టి గులాబీలు తీసుకున్నాను. ఇవి చాలా చిన్న సైజులో ఉంటాయి, చూసారు కదా మీరే. మీరు వీలుంటే ఈ గులాబీలు గోళాల్లో కాకుండా కిందన మట్టిలో వేసుకోవడానికి ట్రై చేయండి. దానివల్ల దీనికి మంచి పోషకాలు అంది పువ్వులు అనేవి రాలిపోకుండా బలంగా ఉంటాయి. తప్పదన్నప్పుడు మాత్రం గోళాల్లో వేసుకొని ఇలా పెంచుకోవాల్సిందే. అంతేకాకుండా కొన్ని చామంతి పువ్వులు కూడా పూసాయి ఈసారి. ఇవన్నీ ఎరుపు రంగు బటన్ చామంతులండి, ముద్దగా దగ్గరగా భలే పూసాయి. దీనిలో ఇంకో రంగు కూడా ఉంది, ఎల్లో కలర్. ఇది నార్మల్ చామంతి. చామంతులు కూడా ఈసారి చాలా ఎక్కువగా పూసాయి. నేను అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. రీసెంట్గా బయటికి వెళ్ళినప్పుడు నేను ఈ చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, ఇంకా కొన్ని డెకరేషన్ మొక్కలు ఇవన్నీ తీసుకున్నాను. ఇది జినియాలో ఒక రకమని చెప్పారు, నాకు కూడా దీని పేరు తెలియదు. మీలో ఎవరికైనా దాని పేరు తెలిస్తే నాకు చెప్పండి. నేనైతే టెంకీస్ అనుకుంటున్నాను, కరెక్ట్గా అయితే నాకు కూడా తెలియదు. అవైతే డెకరేషన్ పువ్వులు, మనం చక్కగా లిల్లీ పువ్వుల్లా బయట నాటుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.